జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం
జనవరి మాసంలో ఆఖరి వారం వార ఫలితాలు, అంటే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి మూడో తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలితాలు. ఈ వార ఫలితాలు ఏ గ్రహ దేవతలు ఏ ఏ స్థానాల్లో ఉండి ఈ వార ఫలి ఫలితాన్ని ప్రసాదిస్తున్నారు. ముందుగా ప్రథమంగా మేషరాశిలో గురు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. అలాగే కన్యా రాశిలో కేతు కేతు సంచారం, ధనుసు రాశిలో కుజ బుధ శుక్రుడి సంచారం ధనుసు రాశిలో జరుగుతుంది. ధనుసు రాశిలో ఉన్న బుధుడు రెండో తారీఖు నుంచి ధనుసు రాశిని వదిలి మకర రాశిలోకి వెళ్తూ ఉన్నారు. మకర రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం, శనీశ్వరుని సంచారం కుంభరాశిలో, రాహుదేవుని సంచారం మీనరాశిలో జరుగుతూ ఉంది. ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ఈ వారం వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటాయన్నది మనం పరిశీలిద్దాం. ముందుగా వార ఫలితాలను తెలుసుకోవడానికి ముందుగా మీ యొక్క రాశి, మీ యొక్క లగ్నం, మీ రాశి ఫలితాలు మీరు ఎలాగైతే చూసుకుంటారో, ఒకవేళ అదృష్టవశాత్తు మీ లగ్నం కనుక మీకు తెలిసి ఉంటే మీ లగ్నం ఏ రాశికి చెందుతుందో ఆ రాశి ఫ అలా ఆ రాశి ఫలితాన్ని కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ వారం యొక్క విశేషాంశం ఏంటంటే కుజబుధ శుక్రులు వీళ్ళు ముగ్గురు కూడా ధనుసు రాశిలో సంచారం జరుగుతూ ఉంది. అంటే బుధుడు రెండో తారీఖు నుంచి ధనుసు రాశిని వదిలి మకర రాశిలోకి వెళ్తున్న ఈ వారం ఐదు రోజులు బుధుడు, కుజుడు, శుక్రుడు వీళ్ళు ముగ్గురు కలిసి ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా బుధుడు శుక్రుడు కలిస్తే జన్మజాతకంలో అయినా సరే లక్ష్మీనారాయణ యోగం అని చెప్తాం. లక్ష్మీనారాయణ యోగం అక్కడ ఫలిస్తుంది. అయితే ఈ లక్ష్మీనారాయణ యోగం ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఈ వారం ప్రసాదిస్తూ ఉంది. తర్వాత రెండో తారీఖు మూడో తారీఖు బుధాదిత్య యోగము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి వర్తిస్తుంది. ఇక మనం ఫలితాలు తెలుసుకోవడానికి ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి మొదలుకొని మేషరాశి వరకు కూడా గ్రహమాలిక యోగం మనకి చోటు చేసుకుంటూ ఉంది. ఈ గ్రహమాలిక యోగం ధనుసు రాశిలో ఉన్న కుజబుధ శుక్రులు, అలాగే మకరంలో ఉన్న రవి, కుంభంలో ఉన్న శని, మీనంలో ఉన్న రాహువు, మేషంలో ఉన్న గురుడు, వీళ్ళందరూ కూడా గ్రహమాలిక యోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ గ్రహమాలిక యోగం అంటే ఏంటంటే ఒక అల్లిన దండ, చక్కగా పూలన్నీ కూడా ఒక దండలాగా అల్లితే అది దేవుడికి చక్కగా ఒక మాలగా వేస్తే చూడటానికి కన్నుల కన్నుల విందుగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. విడివిడిగా ఉండే పూలు కంటే కూడా ఒక మాలలాగా అల్లిన పూలు విశిష్టం ఎక్కువగా ఉంటుంది. అలా ఈ గ్రహమాలిక యోగం అనేది చాలా మంచిది. మనం పూలని అల్లితేనే చాలా ఆనందంగా అంటే సంతోషపడతాం, చాలా బాగా వచ్చింది. కొంతమంది చాలా గుత్తిగా కడతారు పూలదండ, అది చూస్తే అసలు చాలా బాగా అనిపిస్తుంది మనకి. అలాగా మనం పూల దండని చూసే అంత మురిసిపోతాం కదా. గ్రహాలన్నీ గ్రహమాలిక యోగంలో ఉంటే అవేంటంటే ఒక స్పెషల్ సిగ్నిఫికెన్స్ని మనకి ప్రసాదిస్తాయని చెప్పి అర్థం. అందులో ఈ గ్రహమాలిక యోగము చాలా ప్రత్యేకతను సంతరించుకుంది ఈ వారం జరిగేది. అదేంటంటే ఇది మనకి ధనుసు రాశిలో మొదలుకొని మేషరాశి వరకు ఒక అగ్నితత్వ రాశిలోంచి రాశితో ఈ గ్రహమాలిక యోగం ప్రారంభమయ్యి ఇంకొక అగ్నితత్వ రాశితోటి ఈ గ్రహమాలిక యోగం ఎండ్ అవుతూ ఉంది. అంటే మే మనకి ధనుసు రాశి అగ్నితత్వ రాశి, అలాగే మేషరాశి కూడా అగ్నితత్వ రాశి. రెండు అగ్నితత్వ రాశుల్లో ఈ గ్రహమాలిక యోగం చోటు చేసుకోవడం అంటే స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ అవ్వడం నిజంగా చాలా విశేషము. ఈ ఈ గ్రహమాలిక యోగము అంటే ధర్మపరమైన అంశాల్లో మనలో ఆధ్యాత్మికతని పెంచడానికి, మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ని తీసివేయడానికి, అలాగే సొసైటీ పట్ల కావచ్చు, మన చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల కావచ్చు, మన పట్ల కావచ్చు, మనం చాలా సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండడానికి. అంటే ఇప్పుడు చూడండి, చాలామంది ఎవరికి వాళ్ళు వచ్చేప్పటికీ వాళ్ళకి వాళ్ళే తక్కువ చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే ఏం చెయ్యలేమో అని ఆత్మన్యూన్యత భావానికి గురవుతూ ఉంటారు. ఇలా కాకుండా మనల్ని మనం గౌరవించుకుంటూ, మన పట్ల మనం సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటూ, అలాగే ఇతరుల పట్ల కూడా సానుకూల దృక్పథాన్ని అంటే చాలా మంచి పాజిటివ్ యాటిట్యూడ్ని ప్రతి ఒక్కళ్ళ పట్ల కలిగి ఉండేలాగా ఈ గ్రహమాలిక యోగం చేస్తుంది. అలాగే ఎప్పుడైతే మనల్ని మనం పెట్టుకుంటామో, ఇప్పుడు మనశ్శాంతి లేదు మనశ్శాంతి లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. ప్రత్యేకించి ఈ మనశ్శాంతి లోపమే ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అని కూడా మన మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ మనశ్శాంతి మన పట్ల మనం సానుకూలంగా ఉన్నా, ఎదుటివారి పట్ల మనం ఎక్కువగా సానుకూలంగా సానుకూల భావంతో ఉంటే చెక్కు చెదరని మనశ్శాంతి మనకు వస్తుంది. ఎప్పుడైతే మనం అలా ఉంటామో ద మనలో ఉన్న దైవిక శక్తిని మనం పెంచుకున్నట్లు అనమాట. అంటే మనలో సురశక్తులు ఉంటాయి, అసుర శక్తులు ఉంటాయి. దైవిక శక్తులు ఎప్పుడు మనలో పెంపొందుతాయి అంటే ఇలా మనం సానుకూల దృక్పథాన్ని అలవర్చుకుంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్ పట్ల సానుకూల దృక్పథాన్ని ఎప్పుడైతే అలవర్చుకుంటామో అప్పుడు మనలో ఉన్న దైవిక శక్తి, దైవ బలం పెరుగుతుంది. ఆ దైవ బలం ఎప్పుడైతే పెరుగుతుందో ప్రతి పనిని కూడా చాలా ఎఫిషియన్సీ తోటి చాలా ముందుకు తీసుకెళ్ళ లాట్ ఆఫ్ కరేజ్ తోటి ముందుకు తీసుకెళ్ళే ఇది ఉంటుంది. మానసికంగా డిప్రెషన్లో ఉంటే ఏ పని చేయలేక స్తబ్దుగా ఉంటాం. పని చేస్తున్నా సరే యాంత్రికంగానే చేస్తాం. కానీ మ్యాక్సిమం మనం మన అంటే ఆలోచన అనేది దాని చుట్టూనే తిరుగుతుంది. సో కాన్సన్ట్రేటెడ్గా చేయలేం. కాన్సన్ట్రేటెడ్గా చేయకపోవడం వల్ల ఆ పని సరిగ్గా జరగకపోవడం, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం ఎలాబరేట్ చేసుకుంటే చాలా ఉంటాయి. చెప్పొచ్చే విషయం ఏంటంటే గ్రహమాలిక యోగం ఉండడం వల్ల అందరికీ కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఏర్పడటానికి చాలా చక్కటి అవకాశము మనకి ఈ గ్రహమాలిక యోగం నిస్సందేహంగా ప్రసాదిస్తూ ఉంది. మీనరాశి మీనరాశిలో పుట్టిన వాళ్ళకి మీకు దశమ స్థానంలో ఈ గ్రహమాలిక యోగం ప్రారంభమవుతుంది. దశమ స్థానంలో లక్ష్మీనారాయణ యోగము, అలాగే మీకు చతుర్థ మీకు లాభస్థానంలో ఈ వారాంతంలో బుధాదిత్య యోగము. దశమ స్థానంలో ప్రారంభమైన ఈ గ్రహమాలిక యోగం మీకు ద్వితీయ స్థానంలో అంతమవుతూ ఉంది. దశమ స్థానంలో ప్రారంభమవుతూ ఉంది కాబట్టి ఇది చాలా అంటే మీకు చతుర్థాధిపతి మరియు సప్తమాధిపతి అయిన బుధుడు కూడా ఇక్కడ ఈ దశమ స్థానంలో ఉన్నాడు. బుధుడు యాక్చువల్గా మీకు అనుకూలం కాదు మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి. అలాంటిది ఆయన ఇప్పుడు మీకు దశమ స్థానంలో ఉంటూ ఈ గ్రహమాలిక యోగంలో పార్ట్ తీసుకున్నాడు కాబట్టి ఇక్కడ ఆయన మీకు మంచి రిజల్ట్స్ ఇవ్వాలి. అంటే ఇక్కడ మెమ్మగారికి చాలా చక్కటి శుభ సమయము, మెమ్మగారికి కొన్ని అదృష్టకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. లేదా కుటుంబం అంటే మీ ఒకవేళ మీ మీకు కనుక ఇప్పుడు మదర్ లేకపోతే కనుక కుటుంబంలో కొన్ని మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మీకు మదర్ ఉంటే డెఫినెట్గా మీ మదర్కి ఈ వారం నుంచి కొన్ని అదృష్టకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో కొన్ని మంచి మార్పులు చోటు చేసుకుంటాయి మదర్ లేని వాళ్ళకి. అలాగే వైవాహిక వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా మంచి శుభ సమయము. ఉద్యోగస్తులకి ప్రత్యేకించి కొన్ని మంచి మార్పులు, ఆ హైక్స్ తీసుకోవడానికి కావచ్చు, లేదా వేరే మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఆ ఉద్యోగం రావడానికి తదితర అంశాలకి అవకాశం చాలా చక్కగా ఉంది ఈ వారం గ్రహమాలిక యోగ రీత్యా. అలాగే ఈ లక్ష్మీనారాయణ యోగము మీకు చతుర్థ స్థానంలో చతుర్థాధిపతి అయిన బుధుడు అలాగే శుక్రుడు కలయిక వల్ల ఈ లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ యోగం మీ మదర్ ఫైనాన్సెస్లో చాలా చక్కటి, ఒకవేళ మీ మదర్ వర్కింగ్ అయితే చక్కటి ఫైనాన్షియల్ గ్రోత్ అంటే సడన్ గెయిన్స్, మంచి లాభాలు చూడటానికి అవకాశం ఉంది. వాళ్ళకి తనకి వాళ్ళ పుట్టింటి నుంచి ఏదైనా ఆస్తి కలిసి రావచ్చు, లేదా ఆల్రెడీ ఉన్న ఆస్తిపాస్తుల విలువ పెరగచ్చు. లేదా తను వర్కింగ్ అయితే తన వర్క్లో చక్కటి ప్రోగ్రెషన్, అంటే డబ్బులు తెచ్చిపెట్టే ప్రోగ్రెషన్ ఉంటుంది. లేకపోతే కనుక మీరు ఏదన్నా సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటే దానికి అవకాశం చాలా బాగా ఉంది. ల్యాండ్ కొనుక్కోవాలన్న అవకాశం చాలా బాగా ఉంది. సో ఎలా చూసుకున్నా లక్ష్మీనారాయణ యోగం చక్కగా బ్లెస్సింగ్స్ ఇస్తుందని ఇక్కడ తెలుసుకోవాలి. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఈ లక్ష్మీనారాయణ యోగం వల్ల ఆరోగ్య సమస్యలు మీ కుటుంబంలోని వారికి కావచ్చు, మీకు కావచ్చు, ఎవరికున్నా కూడా తొలగిపోవడానికి, సమస్య పోవడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. ఈ గ్రహమాలిక యోగం ఎండ్ అయ్యేదే వృషభ మేషరాశిలో. అంటే ఈ గ్రహమాలిక యోగం స్టార్ట్ అయ్యేది ధనుసు రాశిలో. ధనుసు రాశికి అధిపతి గురు భగవానుడు, మీ రాశికి అధిపతి గురు భగవానుడు. ఎండ్ అయ్యేది కూడా గురు భగవానుడు మేషరాశిలో ఉంటూ ఈ యోగం ఎండ్ అవుతుంది. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే డెఫినెట్గా ఒక మంచి ఇంపాక్ట్ చోటు చేసుకోబోతోంది మీ కుటుంబంలో. మీ కుటుంబంలో ఒక అదృష్టకరమైన సంఘటన చోటు చేసుకోబోతోంది. డెఫినెట్గా ఈ గ్రహమాలిక యోగం విత్ ఇన్ త్రీ మంత్స్లో ఈ రిజల్ట్స్ మీరు చూడటానికి డెఫినెట్గా అవకాశం ఉంది. చాలా అదృష్టం అనేది రిజర్వ్ అయ్యి ఉందని తెలుసుకోవాలి ఇక్కడ. సో ఎలా చూసుకున్నా మనకి మీనరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి శుభ సమయం. చూశారు కదండి మీ రాశి ఫలితాలు. దీన్ని మీరు చక్కగా అంటే మీ జన్మజాతకం సపోర్టింగ్గా ఉన్నా లేకపోతే లేకపోతే కనుక ఈ గ్రహమాలిక యోగం పూర్తిగా వర్తించదు. కాబట్టి దీన్ని మీరు పెంచుకోవడానికి ఈ పరిహారం చేసుకోవాలి. చేయాల్సిన పరిహారం వచ్చేసేసి గురు పరంపర, ఏదో ఒక గురువుని నామాన్ని జప నామం జపం చేయాలి. దక్షిణామూర్తి స్వామివారు కావచ్చు, శ్రీ గురు దక్షిణామూర్తయే నమః అని అనుకోండి, శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ దత్త శరణం మమ అని అనుకుంటారా, కృష్ణం వందే జగద్గురు అనుకుంటారా, శ్రీ పూ పూజ్యాయ రాఘవేంద్రాయ నమః అని అనుకుంటారా, జై సాయినాథ అనుకుంటారా, మీ చాయిస్. ఎవరో ఒకళ్ళ దైవం, ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏదో ఒక దైవాన్ని నామాన్ని పట్టుకొని మనం స్మరించడం వల్ల చాలా మంచిది. అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన అయిన శుభ సందర్భంలో మనందరి జీవితాల్లో అంత చక్కటి అంటే త్రేతాయుగాన్ని మనం ఈ కలియుగంలో ఆవిష్కరింప చేసుకున్నాము. అందరి జీవితంలో చక్కటి శుభాలు వెలుగులు విరజిమ్మాలి. దానికి మనం గురువుని పట్టుకుంటే అది ఇంకా మనం చక్కగా కాంక్రీట్ చేసుకోవడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఇలా మీరందరూ చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ, చేసుకోవాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ పూజిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.